Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి నెల్లుట్ల రమాదేవి గారు రచించిన కథ ఆశల విత్తనం వింటారు. వేణు ఊళ్ళో దిగ్గానే దుమ్ము రేపుకుంటూ బస్సు వెళ్ళిపోయింది. మనస్సులో ఎంతో ఆందోళనగా ఉన్నా వేణు అడుగులు ఎందుకో వడివడిగా పళ్లేదు. మెల్లగా ఇంటివైపు నడుస్తూ ఆలోచిస్తున్నాడు. ఊళ్ళో ఉన్న ఏకైక పెద్ద రోడ్డు అదే. మొదట్లోనే వీరాస్వామి దుకాణం, కిరాణా సామాన్తో సహా కూల్ డ్రింకులు, పాల ప్యాకెట్లు, గుట్కా ప్యాకెట్లు అన్నీ దొరికే ఏకైక షాప్. ఆ పక్కన మొబైల్ ఫోన్లు, సిమ్ము కార్డుల అమ్మకంతో పాటు రవి జిరాక్స్ సెంటర్, దాని పక్కన సీను నడిపే వెంకటేశ్వర శాలన్, ఇటు పక్కన మార్కండేయులు టైలరు ఓ మిషన్ మీద ఏదో కుడుతూ ఉన్నాడు. దాని పక్కన కొత్తగా వెలిసిన బట్టల షాపు, ఆ పక్కన ఓ కంగన్ హాల్, మరో పిండిగిర్ని, అంతా కలిసి 10-12 షాపులు అంతే. కుడిపక్కగా ఓ పెద్ద మురుక్కాలువ అక్కడక్కడా చెత్తకుప్పలు పేరుకుని బద్ధకంగా పారుతోంది. జెండా సెంటర్ నుండి ఎడంవైపు తిరిగాక వేణు కాళ్లు వడివడిగా ఇంటివైపు నడిచాయి. పెరట్లో జామ చెట్టు దగ్గర అంట్ల గిన్నెలు తోముతున్న లచ్చమ్మ బ్యాగేసుకుని లోపలికొస్తున్న కొడుకును చూస్తూనే చెయ్యి కడుక్కుని కొంగుతో తుడుచుకుని లోపలికొచ్చింది. ఓ కొడుకా, మీ నాయన ఏం చేసిండు చూసినావా కొడుకా? గింత ఘోరం చేస్తాడు అనుకోలే కొడుకా. ఇక నేను ఎట్లా బతకాలే కొడుకా? పంట ఆగమైపాయ కొడుకా, నేనెట్లాగా పాడగొడుకా అంటూ కొడుకుని బిగ్గరగా పట్టుకుని శోకం పెడుతూ ఏడవసాగింది. ఊరుకోమ్మా ఊరుకో, ఇంకా నయం ఏం కాలే కదా అంటూ తల్లిని ఊరడిస్తుంటే వేణు కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. నేనేం చేతు కొడుకో, ఆరుగాలం కష్టపడితివి కదా కొడుకో. ఆమె దుఃఖ ప్రవాహం అలా సాగుతూనే ఉంది. నాయనేడి ఏడున్నాడు? చుట్టూ చూస్తూ అడిగాడు వేణు. లచ్చమ్మ చూపించేలోగానే ఎడంపక్క మనసాలలో చెక్కబల్ల మీద పడుకుని ఓ పక్కగా వంగిపోయిన చూరుకేసి అదే పనిగా చూస్తున్న సోమయ్య కనిపించాడు. నాయనా అంటూ ఒక్క అంగలో తండ్రి దగ్గరికి పోయాడు వేణు. ఎట్లున్నావు నాయనా? ఎందుకు గిట్ల చేసినావు? రాజుమామ ఫోన్ చేయంగానే ఆగం ఆగంగా వచ్చిన, అసలుకేమైంది నాయనా? ఆవేదనగా తండ్రి భుజాలు పట్టుకుని ఊపుతూ అడిగాడు. సోమయ్య నుంచి మౌనమే సమాధానమైంది. రెండు కళ్ల నుంచి జలజలా నీళ్లు రాలిపడ్డాయి. వేణు వచ్చిండంట కదక్కా అంటూ లోపలికొచ్చాడు రాజు. ఏంది బావా, ఇక నీ కొడుకు వచ్చిండు కదా, లే లే చెప్పట్లెక్క తిని తిరుగు, నువ్వేం పికర్ చెయ్యకు. మన వేణు చదువు అయిపోగానే అన్నీ చూసుకుంటాడు. ఇక నీ కష్టం తీరినట్టే పో, లేచింత అన్నం తిను. నీ కొడుకు పక్కనుంటే నీకు హిమ్మత్ ఉంటుంది, ఊకే పండుకుంటే రంది పెరుగుతుంది అంటూ సోమయ్యను బలవంతంగా భోజనానికి కూర్చోపెట్టాడు. ముగ్గురు కలిసి భోంచేశారు.
మేనమామ రాజు ద్వారా విషయం పూర్తిగా తెలిసింది వేణుకి. తన తండ్రి సోమయ్యకు ఉన్న 3 ఎకరాలకి పూర్తిగా నీటి వసతి లేదు. పక్క పొలం నర్సయ్యది. అతను క్రిందటేడే బోరు వేశాడు. నీరు సమృద్ధిగా పడింది. పంట చేతికొచ్చాక చెల్లించేటట్టుగా ఒప్పందం చేసుకుని నర్సయ్య దగ్గర నీళ్లను కొని తన పొలానికి కాలువ ద్వారా నీటిని ఏర్పాటు చేసుకున్నాడు సోమయ్య. పక్కూళ్ళో పెద్ద షాపులో పత్తి విత్తనాలు కొని తెచ్చివేశాడు. ఇంకా ఎరువులకి పురుగుమందులకి చాలానే అయ్యింది. 1,00,000 రూపాయల బ్యాంకు లోన్ సరిపోక బయట వడ్డీకి డబ్బు తెచ్చాడు. అందులోంచే కొంత వేణు చదువుకి ఇంటి ఖర్చులకి వాడాడు. తీరా చేను చూస్తే ఓ మాదిరిగా పెరిగిందే గాని పూతా కాతా లేదు. అందరూ చూసి ఈ సేనిగ కాయదు, దొంగ ఇత్తనం అని తేల్చారు. సోమయ్య గుండెల్లో రాయి పడింది. తమ పొలంలో పనిచేస్తూ మధ్య మధ్య బయట చేలల్లో కూలీకి పోయి లచ్చమ్మ తెచ్చే కూలి డబ్బులే ఇంట్లోకి ఆధారం. చేను పండకపోతే అప్పులెట్లా తీర్చేది? మళ్ళీ వచ్చేసరికి పెట్టుబడేం పెట్టేది? ఎదిగిన ఆడపిల్లకు పెళ్లి ఓ పక్కన, కొడుకు వేణు పై చదువులకో పక్కన ఖర్చులు ఎదురుచూస్తున్నాయి. ఇంట్లోకి భార్య తెచ్చినంత కూలీ డబ్బులకు సరిపోయే ఆదాయమైనా తాను తేలేకపోవడం, నకిలీ విత్తనాలు కొని మోసపోవడం, ఇప్పటినుంచి ఎలా గడపడం రా అన్న దిగులతో 2-3 రోజులు అన్నమే సరిగ్గా తినలేదు. నిన్న పొలానికి పోయిన వాడల్లా మధ్యలోనే ఇంటికొచ్చి బర్రెను కట్టేసే తాడుతో ఉరివేసుకోవడానికి ప్రయత్నించాడు సోమయ్య. అనుకోకుండా చిట్టీ డబ్బులు వసూలు చేసేవాడికి ఇవ్వడానికి పైసల కోసం ఇంటికి వచ్చిన లచ్చమ్మ మొగుణ్ణి చూస్తూనే కేకలు పెడితే చుట్టుపక్కల వాళ్ళొచ్చి సోమయ్యను ఆపి రక్షించారు. అప్పట్నుంచి ఎందరు మాట్లాడించినా సోమయ్య దిగులుగా కళ్ళనిండా నీళ్లు నింపుకుని చూస్తున్నాడే తప్ప మాట లేదు, పలుకు లేదు. తండ్రి పరిస్థితి మొత్తం అర్థమైంది వేణుకి. ఒక తన తండ్రే కాదు, రైతులందరి పరిస్థితి అదే. తరతరాలుగా ఎప్పుడూ ఒకే తీరు పంట పండించడం, పంట మార్పిడి చేయకపోవడం, దాంతో దిగుబడి ఉండకపోవడం, అందుకోసం అప్పు చేసైనా సరే ఎక్కువ మోతాదులో ఎరువులు కొని వెయ్యడం, మళ్ళీ వాటికి తెగుళ్లు సోకకుండా పురుగుల మందులు కొట్టడం, నానాటికి పెరిగిపోతున్న కూలీ రేట్లు, చివరికొచ్చేసరికి చేతికి చిప్ప అన్నట్టుగానే ఉంటోంది. ఓసారి కాకపోతే ఓసారి కలిసొస్తుందేమో కానీ చాలాసార్లు పరిస్థితి ఇంతే. ఇన్నాళ్ళు ఈ విషయాలేవి వేణుకు క్షుణ్ణంగా తెలియవు. బడి, ఆటలు, దోస్తులు, ఆ తర్వాత సిటీలో చదువుకుంటూ సెలవులకు వచ్చినప్పుడైనా తనకు కావలసిన డబ్బులేవో తండ్రిని అడిగి తీసుకోవడం తప్ప వ్యవసాయం, అందులోని సాధక బాధకాలు ఏమాత్రం తెలియకుండా పెరిగాడు. ఆ సాయంత్రం మేనమామ ఇంటికి వెళ్ళాడు వేణు. రాజుమామ, దీనికేం చెయ్యలేమా? ఎన్నాళ్ళు ఇట్లా కష్టపడతాం?
ఒక్క వ్యవసాయం చేసేటోళ్లకే గింత బాధేంది? టైంకి అమ్మగాన చూడకుంటే నాయన దక్కెటోడా? ఏం చేద్దాం మామా? మేనమామని అడిగాడు వేణు. ఏం చేస్తాంరా, వ్యవసాయం అంటే గంతే, ఎప్పటికీ సాయం కోరుతూనే ఉంటుంది. ఇత్తనం మంచిదైతే గింత అన్యాయం ఉండకపోగాని ఇత్తనం కొనేటప్పుడు మంచిదో చెడ్డదో ఎట్లా తెలుస్తుందిరా? ముందటేడుగా లోతుబాయి కాడి మల్లయ్యకు కూడా గిట్లనే అయింది. ఇక మన అదృష్టం, ఓ పాలి మంచి గింజలు వస్తాయి, ఓ పాలి దొంగ గింజలు వస్తాయి, గంతనే అన్నాడు రాజు. అతనికి వ్యవసాయంతో పాటు పిండి గిర్నీ ఉంది. దాన్ని భార్య నడిపిస్తుంది. ఏం తాత బాగున్నావా? గచ్చుల కూర్చుని మంచానికి నులకల్లుతున్న తాతను పలకరించాడు వేణు. ఆ బాగున్నారా, ఎప్పుడొచ్చినవురా? మీ నాయన ఎట్లా చేసిండో చూసినావా? నా బిడ్డను అన్యాయం చేసి పోతాను అనుకున్నాడ్రా. గిట్ల చావాలంటే మేము వెనకట్ల ఎన్నిసార్లు సచ్చేది ఉండేరా అన్నాడు కొమురయ్య. అవును తాత, నాయనగారు అందులోనే ఉన్నాడు, ఇంకా మాట కూడా సరిగ్గా మాట్లాడతాను లేడు. ఏం చేయాలనో తోస్తలేదు తాత నిస్సహాయంగా అన్నాడు వేణు. మరి తాత, మీ జమానాల ఇత్తనాలు ఏడికెళ్ళి తెచ్చేటోళ్ళు? గీ కొనుడు మాకేడిదిరా, పంట పండినాక గండ్ల నుంచే మేలు రకం అవ్వల దర్జా ఇత్తనాలు ఏరి గుమ్మిల దాసేటోళ్ళం, ఈత బరికెలతోని గుమ్మి అల్లెటోళ్ళం, ఇక దాన్ని పెండతోని చుట్టూ పూసేటోళ్ళం, అడుక్కు మీదికి బూడిదతోని కప్పేటోళ్ళం. అందులో ఇత్తునాలు ఉంచితే ఏడాదైనా కానీ ఖరాబు కాకపోయేదిరా. 3 ఏండ్లు ఒక్క తీరు ఇత్తనాలు ఆడినాక ఆటిని పక్కోళ్ళకి ఇచ్చి అదలు బదలు చేసుకొని మళ్ళా కొత్త ఇత్తునాలు కట్టేటోళ్ళం. ఇక వానలు లేక ఏడిసినము, ముంచే వానలు వస్తే గిట్ల ఏడిసినము, కరువు వస్తే నెత్తి నోరు కొట్టుకున్నాము. కానీ ఇత్తునమెన్నడు మమ్మల్ని ముంచలేదురా. మేమెన్నడూ చచ్చిపోతామని దల్వలేదు. భూమిని నమ్మినము, భూమితోనే బతికినము, వ్యవసాయం వదిలిపెట్టి ఉరకలే. తాతాల ఆనాటి రోజుల్లోకి వెళ్ళిపోయాడు. మర్నాడు వేణు పక్క ఊళ్ళో బ్యాంకుకు వెళ్ళాడు. తండ్రి పంట రుణం వివరాలడిగి తెలుసుకున్నాడు. 1,00,000 రూపాయల లోను ఏడాది దాటేసరికి వడ్డీతో సహా 1,09,000 దాకా అయింది. అందులో పంట బీమా కొంత. సార్, చేను గిట్ల పాడైతే ఇన్సూరెన్సు రాదా సార్ అని అక్కడి ఫీల్డ్ ఆఫీసర్ని అడిగాడు వేణు. పంటలకు తెగులు సోకినా, తీవ్రమైన కరువు వచ్చినా, అతివృష్టి అనావృష్టి అయినా, అగ్ని ప్రమాదంతో పంట తగలబడిపోయినా ఇన్సూరెన్సు వర్తిస్తుంది. కానీ నకిలీ విత్తనాలకు వర్తించదు అని చెప్పాడు అతను. మరెట్లా సార్, ఏం చేయాలి? క్రాప్ లోను అసలు మీద 1,00,000 రూపాయల వరకు వడ్డీ లేదు. మీరు చెల్లించగానే గవర్నమెంట్ మీ అకౌంట్కి జమ చేస్తుంది. అలాగే 3 లక్షల వరకు క్రాప్ లోను పైన పావలా వడ్డీయే. అందుకే ఇన్ టైంలో లోన్ కట్టుకుని రెన్యువల్ చేయించుకోండి అని చెప్తూ ఉంటాం. చాలామందికి ఈ విషయం తెలియక ఒకళ్ళని చూసి ఒకళ్ళు లోన్ తిరిగి చెల్లించకుండా ఉంటూ ఉంటారు అన్నాడు ఫీల్డ్ ఆఫీసర్. మరి ఈ నకిలీ విత్తనాల నష్టం పూడ్చుడెట్లా సార్? మీరు ఓసారి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్కి వెళ్ళండి, అక్కడ వాళ్ళని అడగండి. మీ చేనును చూపిస్తే నకిలీ విత్తనాల వల్లనే పంటకు నష్టం అయింది అని వాళ్ళు సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు. దాంతో మీరు కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేయొచ్చు సలహా ఇచ్చాడు ఫీల్డ్ ఆఫీసర్. వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాడు వేణు. ఒక్క వారం దినాలుండరా అది కొడుకా, మీ నాయనకు జర నిమ్మలమైతుంది అని కొడుకుని అడిగింది లచ్చమ్మ. సరేనన్నాడు వేణు. తండ్రి కష్టపడి చేస్తున్న వ్యవసాయంలో తన వంతు సాయంగా ఏమీ చేయలేకపోయినా కనీసం 4 రోజులు ఇంటి దగ్గరుండి తండ్రి కాస్త మనుషుల్లో పడ్డాక వెళ్తే సరికదా అనుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం ఎప్పట్లాగానే లచ్చమ్మ కూలి పనికి, సోమయ్య కూడా ఎవరి చెల్కలోనో కట్టె కొట్టడానికి వెళ్ళాక పేపర్ చదువుతూ కూర్చున్నాడు వేణు. చెల్లెలు అనిత కూడా కాలేజీకి వెళ్లలేదు. ఆ గదిలో ఉన్న చెక్క అల్మారా సర్దుతోంది. ఓ టార్చ్ లైటు, జిందా తిలిస్మాత్ సీసా, ఓ పెయిన్ బామ్ సీసా అన్నీ కింద పడేసి అల్మారా దులిపి మళ్ళీ ఓ పేపర్ వేసి పెడుతోంది. ఓ అరలో సోమయ్యకున్న 2 దోతులు, ఓ బనీను, ఎక్కడికన్నా వెళ్తే వేసుకునే 2 తెల్ల అంగీలు, మరో అరలో తల్లికున్న 2-3 చీరలు, తన బట్టలు సర్దింది. ఏవేవో చిన్న కాగితాలన్నింటినీ కింద పడేసింది, తర్వాత సర్దుదామన్నట్టుగా. పేపర్ చదవడం అయిపోయి వేణు కూడా కాగితాలన్నీ ఏరుతూ చూడసాగాడు. ఆధార్ కార్డులు, ఉపాధి హామీ కార్డులు, ఆరోగ్యశ్రీ, ఓటర్ కార్డు, రేషన్ కార్డులు, బ్యాంకు పాసు పుస్తకాలు అన్నీ సర్ది ఓ ప్లాస్టిక్ కవర్లో పెట్టాడు. మిగతావన్నీ ఇంటి కరెంటు బిల్లులు, ఏవేవో రసీదులు. అవన్నీ చూస్తుండగా ఓ రసీదు కనిపించింది. అది పక్కన టౌన్లో తండ్రి పత్తి విత్తనాలు కొన్న రసీదు. 3 నెలల 15 రోజుల క్రింద కొన్నట్టుగా డేటు చూస్తే తెలుస్తోంది. అమ్మిన షాపు పేరు ప్రింట్ అయ్యుంది. కరెంటు బిల్ కాగితాల మధ్య నలిగిపోయి ఉన్న విత్తనాల రసీదును సాపు చేసి తన షర్టు జేబులో భద్రపరిచాడు వేణు. ఓ వారం రోజుల పాటు అగ్రికల్చర్ ఆఫీస్ చుట్టూ తిరిగి పంట నష్టం సర్టిఫికేట్ తీసుకున్నాడు. ఆ తర్వాత జిల్లా కేంద్రానికి వెళ్ళి కన్జ్యూమర్ ఫోరంలో కేసు పెట్టాడు. సంప్రదింపులకు తన మొబైల్ నంబర్ ఇచ్చాడు.
3 నెలల కరెస్పాండెన్స్ తర్వాత సోమయ్య పేరుతో ఫోరంలో కేసు గెలిచారు. నకిలీ విత్తనాలు అమ్మినందుకు పంట నష్టం కింద 1 లక్ష రూపాయలు, ఆ తర్వాత కలిగిన మనోవేదనకు ఇంకో 1,00,000 రూపాయలు, మొత్తం 2 లక్షల రూపాయలు సోమయ్యకు వారం రోజుల్లో చెల్లించాల్సిందిగా విత్తనాలు అమ్మిన సంస్థను ఆదేశిస్తూ వినియోగదారుల ఫోరంకి సంబంధించిన కోర్టు తీర్పునిచ్చింది. డబ్బులు బ్యాంకు ఖాతాలో జమైన రోజున కొడుకును పట్టుకుని ఏడ్చేశాడు సోమయ్య. ఇన్నాళ్లు అణిచిపెట్టుకున్న బాధ, దుఃఖం ఒక్కసారిగా బయటపడ్డాయి. మీ నాయనకే కాదురా ఏనో 10 మందికి తొవ్వ చూపినవు కదరా. వాన మోసం చెయ్యొచ్చు, కరువు మోసం చెయ్యొచ్చు, గాని భూమి ఎన్నడూ మోసం చెయ్యదురా. నేను చెప్తానే ఉన్నా కదా, అమ్మేటోడు మనిషి కదా, మనిషి మోసం చేస్తాడు గాని ఇత్తునం మోసం చేస్తాదిరా. వేణు తాతయ్య కొమురయ్య. అంతేకాదు తాత, గవర్నమెంటోళ్ళు మంచి విత్తనాల కోసం ఒక సంస్థ నడిపిస్తుండ్రు. మన వరంగల్లనైతే వ్యవసాయం కొరకు ఒక రీసెర్చ్ స్టేషన్ ఉంది. వాళ్ళు కూడా మంచి సలహాలు ఇస్తారు. మనం కూడా ఊకే అన్నిటికీ ఏడిచి రంది పడకుండా కొత్త బాటల నడవాలి. ప్రకృతి అనుకూలించినప్పుడు సరే అనుకో, పంట బీమాను వాడుకోవాలి. గిట్ల నకిలీ విత్తనాలు అమ్మాలంటే మాత్రం ఎవరైనా భయపడి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి విత్తనాలు అమ్మేటట్లు చూడాలి అన్నాడు వేణు. అప్పుడే విషయం తెలిసి లచ్చమ్మ వచ్చింది ఇంట్లోకి. నీళ్లు నిండిన కళ్లతో ఉన్న తల్లిని, సంతోషంతో వెలిగిపోతున్న తండ్రిని మార్చి మార్చి చూశాడు వేణు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి నెల్లుట్ల రమాదేవి గారి రచన ఆశల విత్తనం విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.